Hi friends, welcome back to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా భగవంతుని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. హ్యాపీ కస్టమర్ అండి. మల్మల్ కాటన్ ఫ్రాక్స్ అండి, అలానే 3 పీస్ సెట్స్ అండి. అసలు చాలా బాగున్నాయి. ఈ కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మల్మల్ కాటన్ ఫ్రాక్స్ బుక్ చేసుకునే వాళ్ళు, వాటి క్లాత్ గురించి తెలిసిన వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మల్మల్ కాటన్ ఫ్రాక్స్ చూడడానికి నచ్చవు, కానీ వేసుకుంటే మీకు ఆ లుకింగ్ డిఫరెంట్గా ఉండదు. మన కలెక్షన్లో చాలామంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు, మీకు తెలుసు. మల్మల్ కాటన్ ఫ్రాక్స్ అనేది మనకి కాటన్ కాదండి. చాలామంది వీటిని మల్మల్ కాటన్ని కాటన్ అనుకుంటున్నారు, కాటన్ కాదండి. ఈ క్లాత్ వచ్చేసి మల్మల్ కాటన్. బుక్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఇది గమనించండి. మీకు వీడియోలో ఎలా చూపిస్తుందో అలానే వస్తుంది, కానీ కాటన్ కాదండి, మల్మల్ కాటన్ క్లాత్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది గమనించిన వాళ్ళు మాత్రమే బుకింగ్ చేసుకోండి. ఇంకా మీకు 3 పీస్ సెట్, మన కలెక్షన్లో 3 పీస్ సెట్లు ఎన్ని సేల్ చేసామో మీ అందరికీ తెలియదండి. వీటికి మంచి రివ్యూ కూడా ఉందండి 3 పీస్ సెట్స్కి. ప్రతి ఒక్కళ్ళు 3 పీస్ సెట్స్ అంటే భవానీ స్టైల్స్ అండ్ బ్లాగ్సే అంటారండి. అంత బాగుంటాయండి, క్వాలిటీ చాలా గుడ్గా ఉంటుంది. ఈ 3 పీస్ సెట్ మీరు బయట తీసుకోవాలంటే 2000 రూపీస్ అలా ఉంటుంది, కానీ మన కలెక్షన్లో జస్ట్ 1100కే వచ్చేస్తుందండి. 1100 ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుంది. వీళ్ళైతే మనకి XXL size అయితే బుక్ చేసుకున్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనకి డోరీస్ కూడా వస్తుంది చూడండి, ప్యాంటు కూడా కింద వర్క్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీకు కూడా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి 9392079962కి పిన్ చేసేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇది కాటన్ కాదండి, మనకి మిక్స్డ్లో వస్తుంది. వర్క్ డీటెయిలింగ్ చూడండి, 3 బటన్స్ వచ్చి చాలా బాగుంది. వర్క్ డీటెయిలింగ్ కూడా మీరు ఒక్కసారి చూడండి, చాలా బాగుంది. దీంట్లో వీళ్ళు పింక్ కలర్ కూడా బుక్ చేసుకున్నారండి. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. వీళ్ళైతే ఈ పింక్ కలర్ ఎం సైజ్ అయితే బుక్ చేసుకున్నారు. ఈ కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. దయచేసి ప్రతి ఒక్కరు ఒక చిన్న విషయం గమనించండి, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్. మీరు బుక్ చేసిన 1 వీక్కి మీకు కొరియర్ అయితే రిసీవ్ అయ్యింది. రిసీవ్ అయిపోయిన తర్వాత ఓపెన్ పార్సల్ వీడియో డెఫినెట్లీగా తీయాలి. ఏమైనా డ్యామేజ్ వస్తేనే రిటర్న్ ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్లో ఎక్కడ డ్యామేజ్ రాలేదు. ఒకవేళ వచ్చినా డెఫినెట్లీగా రిటర్న్ అయితే తీసుకుంటామండి. మీకు మంచి ప్రోడక్ట్ పంపిస్తాం. ఇంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారంటే మనం ఇచ్చే ప్రోడక్ట్ బాగుండబట్టే ఇంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. మీలో కూడా ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. మా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Bye friends.